రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అందరికీ వచ్చేసి అయితే మనకైతే పండుగ వాతావరణం అయితే కనబడుతుంది. rythu Bharosa నిధులు అయితే ప్రారంభం అయితే కావడం జరుగుతుంది అన్నమాట. మనకు ఎప్పుడు ప్రారంభం కావడం జరుగుతుంది, అలాగే వచ్చేసి మనకి ఏదైతే ఇప్పుడు రెండు లక్షల రైతు రుణమాఫీ ఉందో చాలామంది రైతులకైతే మన రెండు లక్షల రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే మాఫీ చేయడం జరిగింది. మనకు ఇటీవలనైతే న్యూస్ కూడా రావడం జరిగింది అన్నమాట. rythu Bharosa నిధులు కూడా మనకు ఈ నెల ఇరవై తేదీ నుంచి అయితే ప్రారంభమైతే కావడం జరుగుతుంది. ఎకరాకు వచ్చేసి అయితే పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఇటీవలనైతే మనకైతే సమీక్షలోనైతే చెప్పడం జరిగింది. రెండు లక్షల రైతు రుణమాఫీ ఎవరికైతే రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదో మనకు ఈ రోజు కూడా రైతు రుణమాఫీ అయితే ఆగస్టు పదిహేను నుంచి అయితే రైతుల ఖాతాలోనైతే మనకు ఏదైతే ఉందో ఇలానైతే ఒక మెసేజ్ అయితే వచ్చి అయితే మీ ఏదైతే ఇప్పుడు బ్యాంకులలో లోన్స్ తీసుకున్నారో ఆ బ్యాంకుకి సంబంధించి మనకైతే ఈ ఏదైతే ఉందో బ్యాంకులను అయితే సంప్రదించగలరు. ఒక్కసారి వచ్చేసి సంప్రదించినట్లయితే మీరు ఇంకా పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మీకు అలాగే వచ్చేసి ఒక లిస్ట్ ఉంటుంది. మీ ఏదైతే ఉందో ఒక డిస్టిక్ వచ్చేసి ఒక లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో చెక్ చేసుకున్నట్టయితే మీ పేరు వచ్చిందో లేదా ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మనకు రైతు రుణమాఫీ ఇప్పటికే వచ్చేసి మూడో విడతనైతే కంప్లీట్ అయితే కావడం జరిగింది. మూడో విడతలో వచ్చేసి లక్ష యాభై వేల నుంచి వెళ్ళి రెండు లక్షల వరకు అయితే ప్రభుత్వం అయితే మాఫీ చేయడం జరిగింది అన్నమాట. rythu Bharosa నిధులు కూడా ప్రారంభమైతే కావడం జరుగుతుంది. ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మనకైతే ఇదైతే అఫీషియల్ వచ్చిన వార్త. మనకు ఏదైతే ఉందో ఇది ఎలాంటి ఫేక్ న్యూస్ కూడా కాదు. rythu Bharosa నిధులు కూడా ప్రారంభం అయితే కావడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి మనకు ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం అయితే తుది నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతులకు వచ్చేసి ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి వెళ్ళి అయితే ఇరవై తేదీ నుంచి వెళ్ళైనా లేకపోతే మనకి ఏదైతే ఉందో ఒకటి నుంచి మూడు ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో మొదటిగా వచ్చేసి అయితే రైతుల ఖాతాలోనైతే ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇటీవల వచ్చేసి మనకైతే రైతు రుణమాఫీ గురించి కూడా చాలా మంది రైతులైతే ఎంతో ఆసక్తి అని అయితే ఏదైతే రెండు లక్షలు ఎప్పుడా ఎప్పుడా మాఫీ చేస్తామని చూడడం జరిగిందో, ఎదురు చూడడం జరిగిందో రైతులకు వచ్చేసి అయితే చాలా మంది రైతులైతే మాఫీ అయితే కావడం జరిగింది. రైతుల ఖాతాలో వచ్చేసి రెండు లక్షల రూపాయల వరకు అయితే ఎవరైతే ఎంత లోన్స్ తీసుకున్నారో ప్రభుత్వం అయితే ఫ్రీ అయితే అయితే చేయడం జరిగింది. అకౌంట్లో ఏవైతే ఫ్రీజ్ ఉన్నాయో ఇప్పుడైతే మీ అకౌంట్లోనైతే చెక్ చేసుకోగలరు. ఎవరైతే లోన్స్ తీసుకున్నారో రైతులకు వచ్చేసి అయితే మనకైతే ప్రభుత్వం అయితే మాఫీ చేయడం జరిగింది. అక్షరాల రెండు లక్షల వరకు అయితే ఎవరైతే లోన్స్ తీసుకున్నారో మనకు గత ప్రభుత్వం ఏదైతే లోన్ ఇచ్చినప్పటి నుంచే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే లోన్స్ తీసుకున్నారో అందరికైతే మాఫీ చేయడం జరిగింది. కాబట్టి ఇది సంగతి. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. rythu Bharosa నిధులు కూడా ప్రారంభం అయితే కావడం జరుగుతుంది అన్నమాట. ఇంకా ఇంకా నాలుగు ఐదు రోజులలో వచ్చేసి మనకు rythu Bharosa నిధులు ఏవైతే ఉన్నాయో ఎకరాకైతే పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. రెండు ఎకరాలకు వచ్చేసి ముప్పై వేల రూపాయలు, ఇలానైతే ఎకరాకు వచ్చేసి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏదైతే హామీ ఇచ్చిందో వానాకాలం సీజన్ rythu Bandhu ఏదైతే ఉందో ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే జమ కావడం జరుగుతుంది. మీకు రైతు రుణమాఫీ అయిందా లేదా, అలాగే వచ్చేసి మీరు ఏ జిల్లా, అలాగే వచ్చేసి మీరు ఎంత లోన్స్ తీసుకున్నారు, ఎంత క్రాప్ లోన్ తీసుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you guys, thanks for watching. Jai Hind.